అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా. ఈరోజు మన సోదరి ఒక కామెంట్ రూపంలో ఒక ప్రశ్న సంధించారు. namaz సమయంలో మనసులో ఎలాంటి తప్పుడు ఆలోచన లేకుండా namaz కానీ dua కానీ పొరపాటుగా తప్పుగా చదివితే దైవం ఈ నమాజుని కానీ దువాని కానీ అంగీకరిస్తాడా లేదా అనేది ప్రశ్న. ఇది చాలా ఆహ్వానించదగ్గ విషయం, చాలా సంతోషకరమైన విషయం. ఒక వ్యక్తి తన ఆరాధన ఆ దైవానికి చేరుతుందా, దాన్ని అంగీకరిస్తుందా లేదా అని తనను తాను శోధించుకునే ప్రయత్నంలో ఆ వ్యక్తి యొక్క హృదయం ఎంత తల్లడిల్లుతుందో మనకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే మన ఆరాధన ఎక్కడ వృధా అయిపోతుందేమో అని తాపత్రయం. ఈ తాపత్రయమే అసలైన గొప్ప విషయం. దైవ అంగీకారం. దైవం ఎప్పుడు అంగీకరిస్తాడు? చాలా వెరీ ఇంపార్టెంట్. దైవం మనం ప్రతి ప్రయత్నాన్ని పర్ఫెక్షన్ కోరటం లేదు. ఆ ప్రయత్నం మళ్ళీ మళ్ళీ ఎంత తాపత్రయంగా, ఎంత ఫోకస్గా చేస్తున్నాడో దాన్ని బట్టి దైవం ఇక్కడ మార్కులేస్తాడు. దైవ ప్రవక్త చెప్పిన ఇన్నమల్ ఆమాల బిన్నియాత్, మీ కార్యాలన్నీ కూడా మీ నియత్ని బట్టి, అంటే మీ సంకల్పాన్ని బట్టి ఉంటాయి అని. అంటే నువ్వు ఏ కార్యం చేసావు, ఎంత ఘనకార్యం చేసావు అనేది కాదు, ఏ కార్యం చేసినా నీ సంకల్పం ఎలా ఉంది. నువ్వు గొప్ప పని చేస్తుంటావు, కానీ నీ సంకల్పం సరిగా లేదు, నలుగురు చూపించాలని ఆ తాపత్రయం ఉంటే నువ్వు చేసిన ఘనకార్యం కూడా వృధాపాలు. నువ్వు చిన్న పనే చేస్తుంటావు, కానీ నీ తాపత్రయం మనసుంది, ఈ సంకల్పం ఎంత గట్టిగా ఎంత తపిస్తుందో దైవారాధన కోసం, అది చాలా ఇంపార్టెంట్. అందుకే దైవం కేవలం సంకల్పాన్ని చూసి అంగీకరిస్తాడు. ఎంత దృఢమైన సంకల్పం ఉంది, దీన్ని బట్టి మార్కులు ఉంటాయి. దైవం ఏం చెప్తాడు? మీజాన్, త్రాసును నిలబెట్టాడు. నాకు కౌంట్ అవసరం లేదు, నాకు బరువు అవసరం. ఎన్ని కార్యాలు చేసావని కాదు, ఎంత బరువైన కార్యాలు చేసావనేది ఇంపార్టెంట్. అందుకే త్రాసును నిలబెట్టాడంటే నీ పనిలో నీ సంకల్పాన్ని చూస్తాడు. నీ సంకల్పం గట్టిగా ఉంటే దానికి విపరీతమైన బరువు ఉంటుంది. నీ సంకల్పం తక్కువగా ఉంటే దానికి అనువంత కూడా బరువు ఉండదు. నంబర్ ఆఫ్ కౌంట్ కాదు మనకు కావాల్సింది, వెయిట్ ఆఫ్ the thing. ఎంత బరువైన పనులు చేసామనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనకు సంకల్పం ఎంత గొప్పదనేది మన విషయం అర్థమైపోతుంది. సూరా మోమినులో దైవం చాలా స్పష్టమైన ఆయతను ప్రసాదించాడు. వారు నిజంగా కృతార్థులు లేదా విజయవంతులు ఆ విశ్వాసులు, వారు namaz ప్రార్థన చేసే సమయంలో ఖుషూని పొందుతారు. ఇక్కడ khushoo అంటే వినయం, నమ్రత, అనుకువ, ఇలాంటి విషయాలన్నీ వస్తాయి. అంటే దైవం కూడా చూడండి, ఉద్దేశం చూడండి. వ్యక్తి మానవుడు స్థిమితంగా ఉండలేడు, ఇది మానవ యొక్క బలహీనత.
తన మనసులో ఎలా ఏదేదో ఆలోచిస్తుంటాడు, ఎంతో కలవరపడుతుంటాడు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఆలోచిస్తుంటాడు. దీనికి తోడు ఆ శైతాన్ మనతో పాటే ఉంటాడు. ఎప్పుడు మనల్ని ఈ మంచి విషయాలను అంగీకరించకుండా దాన్ని గ్రహించకుండా చేసే ప్రయత్నం చేస్తుంటాడు. కాబట్టి మన మనసు అటు ఇటు సంచలనం చేస్తూనే ఉంటుంది. ఈ విషయం దైవానికి కూడా తెలుసు. అందుకే చెప్తున్నాడు, వారు మాత్రమే విజయవంతులు, కృతార్థులవుతారు ఎవరైతే ఆరాధనించేటప్పుడు లేదా నమాజ్ చదివేటప్పుడు ఖుషును పొందుతారు. khushoo అంటే వినయం, అనుకువ, నమ్రత ఇవి కలిగి ఉంటారో వారు నిజంగా విజయం పొందుతారు. అంటే సాధారణ మనిషికి ఖుషుని పొందడం అంటే అనుకువ, వినమ్రత గ్రహించడం ఇవన్నీ చేయడం చాలా అసాధ్యమైన కార్యం. ఎవడైతే తాను చేస్తాడో వాడు నిజంగా వృద్ధి కృతార్థుడు, విజయవంతుడు అని దైవం స్పష్టం చేసేసాడు. మనసు చలించడం మానవ బలహీనత. కానీ ఈ బలహీనతను చూసుకొని భయపడి ఆ ఏముంది అంటే రెగ్యులర్గా దాన్ని ప్రాక్టీస్ చేసేయడం ఇది తప్పిదం. కానీ ప్రతిసారి నేను తప్పు జరుగుతుంది, నేను తప్పుతున్నాను, నా స్థితి మారుతుంది, నా మార్గం మారుతుందని గ్రహించి వెంటనే వెనక్కి తిరిగి వస్తాడో, దైవం మీద తిరిగి వస్తాడో అతడు గొప్ప విజయాన్ని పొందుతాడు. ఇప్పుడు చూడండి, ఈ ఇన్సిడెంట్ మనం అర్థం చేసుకోవాలంటే ఇబ్లీస్ ఆదం అలైహిస్సలాం, ఇబ్లీస్ జిన్ను, ఆదం అలైహిస్సలాం మానవుడు, ఇద్దరు కూడా తప్పిదం చేశారు. కానీ ఎవరైతే దైవం వైపు తిరిగి వస్తారో, ఎవరైతే తౌబా చేసుకుంటాడో అతను కృతార్థుడయ్యాడు. ఇబ్లీస్ అయ్యాడా? కాలేదు. కానీ ఆదం అలైహిస్సలాం అయిపోయారు, కృతార్థుడయ్యారు, విజయ విజయవంతుడయ్యాడు. కాబట్టి తప్పిదం అనేది మానవ బలహీనత, అది ఎవరైనా చేస్తారు. కానీ ప్రతిసారి తప్పిదం చేసి దాన్ని భయపడిపోయి చేతులు ఎత్తేయడం కాదు, ఆ భయాన్ని కూడా తొలగించుకుని పదే పదే మనం తౌబా చేసుకుంటూ మనం ప్రాయ ప్రాయశ్చిత్తం చెందుతూ మళ్ళీ మళ్ళీ దైవం వైపు తిరిగి రావడమే అసలైన విజయం, అదే గొప్ప కృతార్థత. ఈ క్షణంలో నాకు అబ్దుల్ కలాం గారు ఒక గొప్ప వాక్యం గుర్తొస్తుంది. సక్సెస్ ఎలా అవ్వాలి, విజయవంతంగా ఎలా పొందాలని ఎవరైనా అడిగితే ఆయన పదే పదే చెప్తారు, పర్సివరెన్స్, పర్సివరెన్స్. అంటే ఎవడైనా ఓడిపోతాడు, అది కామన్. కానీ ఓడిన ప్రతిసారి చేతులు తీయకుండా పదే పదే ఫోకస్ చేయడమే వెరీ ఇంపార్టెంట్. ఈ పదే పదే ఫోకస్ చేయడాన్ని పర్సివరెన్స్ అంటారు. అంటే విజయం పొందే వరకు మళ్ళీ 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 ప్రయత్నించడాన్ని పర్సివరెన్స్ అంటారు. దైవం కూడా ఇదే చెప్తున్నాడు, మీరు స్థిమిత మనస్సును స్థిమితం చేయడం చాలా కష్టమైన పని. దాన్ని ఆ ప్రయత్నంలో మీరు పదే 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 మళ్ళీ మళ్ళీ దైవం వైపు తిరిగి రావడం ఒక గొప్ప కార్యం. అలా చేసిన వాళ్ళకి ఖచ్చితంగా నేను విజయం ప్రసాదిస్తాను, కృతార్థం చేస్తాను ఇహలోకంలోనూ పరలోకంలోనూ. కాబట్టి దైవం మనం ఎంత పర్ఫెక్షన్గా చేస్తున్నామని కాదు, ఎంత ప్రయత్నపూర్వకంగా ఎన్నిసార్లు తడబడినా కూడా మళ్ళీ మళ్ళీ నన్ను గుర్తు చేసుకుంటున్నాడా, మళ్ళీ మళ్ళీ నన్ను క్షమాపణ అడుగుతున్నాడా లేదా, ఇది వెరీ ఇంపార్టెంట్. అంటే నీ మనసును చూస్తాడు, నువ్వు ఎంత తపిస్తున్నావు, ఎంత తాపత్రయపడుతున్నావు, ఎంత ప్రయత్నిస్తున్నావు, నీ ప్రయత్నాన్ని చూస్తాడు. కానీ నువ్వు ఎంత పర్ఫెక్షన్ చేసావు దాన్ని చూడలేదు.